తెలుగువారి సాంప్రదాయ పండుగలలో అతి ప్రధానమైన భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పెద్ద పండుగలుగా భావిస్తారని YSR Congress party chief whip, Rajamahendravaram parliament సభ్యుడు మార్గాని భరత్రామ్ తెలిపారు. ఆదివారం భోగి పర్వదినాన్ని ఎంపీ నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. నేషనల్ హైవే ఓఎన్జీసీ కార్యాలయం పక్కన లా ఫ్లోరా అపార్ట్మెంట్ వద్ద అత్యంత వైభవంగా సాంప్రదాయకంగా భోగి పండుగ నిర్వహించారు. వేకువజామునే భోగి మంటను వెలిగించి గోవు పిడకలను ఎంపీ భరత్, ఆయన సతీమణి మోనా, కుమార్తెలు, తల్లిదండ్రులు, బంధువులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని భోగి మంటల వద్ద సందడి చేశారు. హరిదాసులు, పిట్టల దొర, సోదమ్మ తదితరులతో భోగి పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలంతా భోగభాగ్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. మానవునిగా ప్రతి ఒక్కరూ తెలుసో తెలియకో చేసిన పాపాలేమైనా ఉంటే భోగిమంటల్లో దహించుకుపోయి భోగభాగ్యాలు కలగజేయాలని కోరుతూ అనాదిగా భోగిమంటలు వేయటం ఒక సాంప్రదాయమన్నారు. పాత సామాన్లను కూడా ఈ భోగిమంటల్లో వేసి నూతన వస్తువులను కొనటం చేస్తుంటారని తెలిపారు. నూతన ఉత్తేజంతో ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాల్లో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఆరుగాలం కష్టించి పండించిన పంట సొమ్ముతో రైతులు ఉత్సాహంగా చేసుకునే పండుగ సంక్రాంతి అన్నారు. పితృదేవతలను తలుచుకుంటూ ఈ పెద్ద పండుగలను ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా చేసుకుంటారని తెలిపారు. రాష్ట్రాభివృద్ధిని కాంక్షిస్తూ ప్రతి ఒక్కరూ సీఎం జగనన్నకు మద్దతు ఇవ్వాలని కోరారు.
ఉదయమే తెల్లవారుజామున సూర్యుడు పొద్దు పడవక ముందరే ఇవాళ భోగి మంటలతో రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనకి ఎన్నో వేల సంవత్సరాల నుంచి వచ్చే ఆనవాయి ప్రకారంగా ఇవాళ భోగి మంటలు వేస్తూ ఉన్నాం. ఈ భోగి మంటల్లో మనం చేసిన తప్పులు కానీ పాపాలు కానీ ఈ భోగి మంటల్లో పోవాలి అని ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనకు వచ్చే ఆనవాయి. మరి ఈ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత మనమంతా కూడా మంచి సంకల్పంతో మంచి కార్యాలు చేస్తూ దేదీప్యమానంగా మన జీవితాలు బాగుండాలి అని చెప్పేసి మనం ఈ సంక్రాంతి పండుగ ఎంతో ఉత్సాహంగా అట్టహాసంగా జరుపుకుంటాం. మరి భోగి రోజున ప్రజలందరూ కూడా భోగ భాగ్యాలతో ఉండాలి. మరి ప్రజలందరూ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా, మహిళల దాకా తెల్లవారుజామునే లెగిసి పూజలు చేసుకొని మరి ఇక్కడ వచ్చి భోగి మంటలు వేసి మరి పెద్దలకి, పితృదేవతలకి, తాత ముత్తాతలకి వీరందరికీ కూడా తర్పణాలు వదిలి ఒక పితృదేవతల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. పితృదేవతల యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి పండుగ మన తెలుగు సంస్కృతి సాంప్రదాయము మరింత పెంపొందించే విధంగా, ఇప్పుడున్న ఆధునిక యుగంలో పిల్లలకి అందరికీ కూడా చాటి చెప్పే విధంగా ఈ కార్యక్రమము పండుగలు జరపడం వలన వారికి మన రూట్స్ ఏంటనేది తెలుస్తుంది.